Hello friends, welcome to our channel All in One Telugu to English. నేను ప్రీవియస్గా వీడియో నెంబర్ సిక్స్టీ ఫోర్లో ఒక వంద వాక్యాలు, సిక్స్టీ ఫైవ్లో ఒక వంద వాక్యాలు అండ్ సిక్స్టీ సిక్స్లో ఒక వంద వాక్యాలు, సిక్స్టీ సెవెన్లో మరొక వంద వాక్యాలు, ఈ నాలుగు వందల వాక్యాలను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి వాక్యంలో ఉన్న చిన్న చిన్న పదాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను చేసే ఏ వీడియోలో అయినా కూడా ఇదే విధంగా చెప్తున్నాను. కాబట్టి నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో మార్నింగ్ లేచినప్పటి నుండి మార్నింగ్ లేవడము, లేచిన తర్వాత రెడీ అవ్వడము, స్కూల్కి వెళ్ళడము, స్కూల్ దగ్గర ఈ విధంగా కేవలం చిన్న పిల్లలతో ఇంటి దగ్గర మరియు స్కూల్ దగ్గర మాట్లాడే వంద వాక్యాలు చెప్తాను. ఈ వీడియోలో యాభై చెప్తాను మరియు మరొక వీడియోలో ఫిఫ్టీ సెంటెన్సెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓన్లీ మార్నింగ్ సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మధ్యాహ్నానికి సంబంధించి, మరొక వీడియోలో సాయంత్రానికి సంబంధించి, మరొక వీడియోలో నైట్కి సంబంధించి, ఈ విధంగా ఒక రోజులో ఉపయోగపడే నాలుగు వందల వాక్యాలను ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's start our today's video. శుభోదయం. నిన్న రాత్రి మీరు బాగా నిద్రపోయారా? శుభోదయం. నిన్న రాత్రి మీరు బాగా నిద్రపోయారా? బాగా అంటే వెల్, నిద్రపోవడము స్లీప్, నిన్న రాత్రి అంటే లాస్ట్ నైట్, శుభోదయం అంటే good morning. Good morning. Did you sleep well last night? Did you sleep అంటే నువ్వు నిద్రపోయావా? Did you sleep well అంటే బాగా నిద్రపోయావా? Did you sleep well last night? Last night అంటే నిన్న రాత్రి మీరు బాగా నిద్రపోయారా? లేదా did you sleep well yesterday? Did you sleep well yesterday? Last night బదులు ఎస్టర్డే ఉపయోగిస్తే నిన్న అని వస్తుంది. నేను రాత్రి అనకుండా నిన్న వస్తుంది. నిన్న మీరు బాగా నిద్రపోయారా అని అడగొచ్చు. ఇక్కడ ఆల్రెడీ నిద్రపోయారా అని అన్నాము అంటే జరిగిపోయింది. ఇది నిన్న కదా, లాస్ట్ నైట్, నిన్న రాత్రి కాబట్టి డిడ్ ఉపయోగించాం. ఎందుకంటే పాస్ట్ టెన్స్ ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి. డిడ్ ఉపయోగించినప్పుడు వర్బ్లో ఏది ఉపయోగించాలి? వి వన్ ఉపయోగించాలి. ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. Did you sleep అని అనాలి, did you slept అనకూడదు. నెక్స్ట్, ఇప్పుడు మేల్కొనండి. ఇప్పుడు మేల్కొనండి, ఆలస్యం అవుతోంది. ఇప్పుడు మేల్కొనండి, ఆలస్యం అవుతోంది. ఇప్పుడు మేల్కొనండి, ఆలస్యం అవుతుంది. Wake up now. ఇప్పుడు మేల్కో. It's getting late. ఆలస్యం అవుతుంది. It's getting late. నీకు ఈరోజు స్కూల్ ఉంది, మళ్ళీ నిద్రపోకు. నీకు ఈరోజు స్కూల్ ఉంది, మళ్ళీ నిద్రపోకు. You have school today. నీకు ఈరోజు స్కూల్ ఉంది. Don't sleep again. మళ్ళీ నిద్రపోకు. స్లీప్ అగైన్ అంటే మళ్ళీ నిద్రపో. Don't sleep అంటే నిద్రపోకు. ఇది నెగటివ్ సెంటెన్స్, ఎందుకంటే డోంట్ ఉపయోగించాం కదా. నెక్స్ట్, అల్పాహారం ముందు నీ దంతాలను సరిగ్గా బ్రష్ చేసుకోండి. అల్పాహారం ముందు సరిగ్గా బ్రష్ చేసుకోండి లేదా మీ దంతాలను సరిగ్గా బ్రష్ చేసుకోండి. Brush your teeth properly. Brush your teeth అంటే మీ దంతాలను బ్రష్ చేసుకోండి. Brush your teeth properly. Properly అంటే సరిగ్గా బ్రష్ చేసుకోండి అని. ఎప్పుడు? బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారానికి ముందు. బిఫోర్ డిన్నర్ అంటే భోజనానికి ముందు, రాత్రి భోజనానికి ముందు, ఈ విధంగా. త్వరగా స్నానం చేయు, నీళ్లు చల్లబడుతున్నాయి. త్వరగా స్నానం చెయ్యి, నీళ్లు చల్లబడుతున్నాయి. Take a quick shower. Take a quick shower. The water is getting cold. Take a quick shower. The water is getting cold. It's getting late అని ఇంతకుముందు చెప్పాం కదా, ఆలస్యం అవుతోంది అని. వాటర్ is getting cold అంటే గెటింగ్ కోల్డ్ అంటే చల్లబడుతున్నాయి. ఏం చల్లబడుతున్నాయి? నీళ్లు. The water, నీళ్లు చల్లబడుతున్నాయి. నీ యూనిఫామ్ సరిగ్గా వేసుకో మరియు నీ జుట్టును సరిగ్గా దువ్వుకోండి. నీ యూనిఫారం సరిగ్గా వేసుకో మరియు నీ జుట్టును సరిగ్గా దువ్వుకోండి. Wear your uniform neatly. Neatly అంటే చక్కగా, సరిగ్గా అంటే ప్రాపర్గా. Properly. And comb your hair properly. Comb your hair properly. సరిగ్గా దువ్వుకోండి, సరిగ్గా యూనిఫామ్ వేసుకోండి. అల్పాహారం తినండి, ఇది ఇప్పటికే టేబుల్ మీద ఉంది. మామూలుగా అయితే ఎలా చెప్తాము? టిఫిన్ తిను, ఆల్రెడీ టేబుల్ మీద పెట్టినా అని చెప్తూ ఉంటారు కదా. దీనినే ఈట్ బ్రేక్ఫాస్ట్, అల్పాహారం తినండి. Eat breakfast. It's already on the table. It's already ఇప్పటికే, ఆన్ the table table మీద ఉంది. దయచేసి బయటకు వెళ్ళే ముందు ఏదైనా తినండి. దయచేసి బయటకు వెళ్ళే ముందు ఏదైనా తినండి. Please eat something. దయచేసి, ఈట్ అంటే తినడము, సంథింగ్ అంటే ఏదైనా తినండి. ఎప్పుడు? బిఫోర్. బిఫోర్ అంటే ముందు. బిఫోర్ గోయింగ్ అవుట్ అంటే బయటకు వెళ్ళే ముందు. బిఫోర్ గోయింగ్ అవుట్ అంటే బయటకు వెళ్ళే ముందు. ఇప్పుడే మీ పాలు తాగండి, అది మీకు రోజంతా బలాన్ని ఇస్తుంది. ఇప్పుడే మీ పాలు తాగండి, అది మీకు రోజంతా బలాన్ని ఇస్తుంది. Drink your milk now. Drink your milk అంటే మీ పాలు తాగండి. డ్రింక్ మిల్క్ అంటే పాలు తాగండి. నౌ అంటే ఇప్పుడే. డ్రింక్ your milk now, ఇప్పుడే మీ పాలు తాగండి. It will give you strength. మీకు బలాన్ని ఇస్తుంది. ఎప్పుడు? For the whole day. For the whole day అంటే అది రోజంతా బలాన్ని ఇస్తుంది.
మీ పుస్తకాలన్నీ మీ స్కూల్ బ్యాగులో సర్దుకున్నారా? మీ పుస్తకాలన్నింటినీ మీ స్కూల్ బ్యాగులో సర్దుకున్నారా? Have you packed, ఏం ప్యాక్ చేశారు? Have you packed all your books, all your pencils, all your things, ఈ విధంగా అనాలి. Have you packed all your books in your school bag? In your school bag అంటే మీ స్కూల్ బ్యాగులో మీ పుస్తకాలన్నీ సర్దుకున్నారా? ఎందుకు కూర్చున్నావు? వెళ్ళి త్వరగా రెడీ అవ్వు. ఎందుకు కూర్చున్నావు? వెళ్ళి త్వరగా రెడీ అవ్వు. Why are you sitting? ఎందుకు కూర్చున్నావు? Go and get ready quickly. వెళ్ళి తొందరగా రెడీ అవ్వు. Go and get ready quickly. Quickly అంటే త్వరగా. వెళ్ళి రెడీ అవ్వు అంటే go and get ready. ఇది ఒక అందమైన ఉదయం. కిటికీలు తెరిచి దాన్ని అనుభూతి చెందండి. ఇది ఒక అందమైన ఉదయం. కిటికీలు తెరిచి దాన్ని అనుభూతి చెందండి, దాన్ని ఆస్వాదించండి అని. It's a beautiful morning. ఇది ఒక అందమైన ఉదయం. It's a beautiful morning. It's a beautiful evening. ఇది ఒక అందమైన సాయంత్రం అని చెప్పవచ్చు. Open the windows and feel it. Feel అంటే అనుభూతి. ఓపెన్ the Windows అంటే కిటికీలు తెరవండి, అండ్ ఫీల్ it అనుభూతి చెందండి. నన్ను ముందే ఎందుకు నిద్రలేపలేదు? నన్ను ముందే ఎందుకు నిద్రలేపలేదు? Why didn't you wake me up earlier? Earlier అంటే ముందే. Why didn't you wake me up earlier? నన్ను ముందే ఎందుకు నిద్రలేపలేదు? ఇప్పుడు బాత్రూంలో ఎవరూ లేరు. ఇప్పుడు బాత్రూంలో ఎవరూ లేరు. వెళ్ళి స్నానం చేసి త్వరగా తిరిగిరా, లేదా వెళ్ళి తొందరగా స్నానం చేసిరా అని చెప్తూ ఉంటారు కదా. దీనిని ఇంగ్లీష్లో there is no one in the bathroom now. There is no one అంటే బాత్రూంలో ఎవరూ లేరు. ఇప్పుడు నౌ ఇప్పుడు ఎవరు లేరు. వెళ్ళి స్నానం చేసిరా. Go take a shower and come back quickly. Go take a shower అంటే వెళ్ళి స్నానం చేయి మరియు కమ్ బ్యాక్ క్విక్లీ త్వరగా తిరిగిరా. బ్రేక్ఫాస్ట్ చల్లబడుతుంది, వచ్చి తినండి. బ్రేక్ఫాస్ట్ చల్లబడుతుంది, వచ్చి తినండి. అల్పాహారం చల్లబడుతుంది, వచ్చి తినండి. Breakfast is getting cold. Getting cold అంటే చల్లబడుతుంది. ఏం చల్లబడుతుంది? బ్రేక్ఫాస్ట్. కాబట్టి బ్రేక్ఫాస్ట్ is getting cold. వచ్చి తినండి అంటే come and eat. Come and eat, వచ్చి తినండి. మేము ఇప్పటికే ఆలస్యమయ్యాము. మేము ఇప్పటికే ఆలస్యమయ్యాము, దయచేసి త్వరగా రండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళే సందర్భంలో ఇప్పటికే ఆల్రెడీ లేట్ అయింది, త్వరగా రా అని అంటారు కదా. దీనిని we are already late. We are already late. మేము ఇప్పటికే ఆలస్యమైంది. Please come quickly. దయచేసి త్వరగా రండి.
మీ పుస్తకాలను మీ బ్యాగులో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీ పుస్తకాలను మీ బ్యాగులో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Don't forget to put your books in your bag. Don't forget అంటే మర్చిపోవద్దు. ఏం మర్చిపోవద్దు? బుక్స్ని బ్యాగులో పెట్టుకోవడం మర్చిపోవద్దు. పుట్ your books ఎక్కడ? In your bag. Me lunch box table మీద ఉంది, దానిని వదిలేయవద్దు. మీ లంచ్ బాక్స్ టేబుల్ మీద ఉంది, దానిని వదిలేయొద్దు. Your lunch box is on the table అంటే మీ లంచ్ బాక్స్ టేబుల్ మీద ఉంది, దానిని వదిలేయొద్దు అంటే don't leave it. దాన్ని వదిలేయండి, లీవ్ it. వదిలేయవద్దు అంటే నెగటివ్ కాబట్టి డోంట్. ఈ ప్రాజెక్ట్ ప్రారంభించే ముందు దేవుడిని ప్రార్థిద్దాం. ఈ ప్రాజెక్ట్ ప్రారంభించే ముందు దేవుడిని ప్రార్థిద్దాం. Let's pray to God before starting this project. Let's pray to God before starting this project. మీ రోజుని సానుకూల ఆలోచనతో ప్రారంభించండి అంటే మీ రోజుని మంచి ఆలోచనతో ప్రారంభించండి అని. Start your day with a positive thought అంటే మంచి ఆలోచన, సానుకూల ఆలోచన. Start your day with a positive thought. ఉదయం పూట బద్ధకంగా ఉండకండి. ఉదయం పూట బద్ధకంగా ఉండకండి. ఈరోజు మనం చేయాల్సింది చాలా ఉంది. ఈరోజు మనం చేయాల్సింది చాలా ఉంది. Don't be lazy in the morning. Don't be lazy అంటే బద్ధకంగా ఉండకండి. ఎప్పుడు? ఇన్ the morning అంటే ఉదయం పూట. Don't be lazy in the evening అంటే సాయంత్రం పూట బద్ధకంగా ఉండకండి. We have a lot, మనకు చాలా ఉంది. ఏముంది? టు do, చేయడానికి చాలా ఉంది. ఎప్పుడు? ఈరోజు. అంటే we have a lot to do today. We have a lot to do tomorrow. రేపు మనం చేయాల్సింది చాలా ఉంది. లేదా we have a lot to do next week అంటే వచ్చే వారం మనం చేయాల్సింది చాలా ఉంది. ఈ విధంగా చేంజ్ చేసి సెంటెన్స్ అనేది రాసుకోండి. చాలాసేపు నిద్రపోయాక కూడా నీకెందుకు ఇంకా నిద్ర వస్తుంది? చాలాసేపు నిద్రపోయాక కూడా నీకెందుకు ఇంకా నిద్ర వస్తుంది? Why are you so sleepy? Why are you so sleepy? నీకెందుకు ఇంకా నిద్ర వస్తుంది? Even after sleeping for a long time. Why are you so sleepy even after sleeping for long time? దయచేసి బాల్కనీ నుండి మీ బట్టలు తీసుకురండి. దయచేసి బాల్కనీ నుండి మీ బట్టలు తీసుకురండి. Please bring your clothes. Please bring అంటే దయచేసి తీసుకురండి. ఏం తీసుకురావాలి? Your clothes. ఎక్కడ నుండి? From the balcony. From the balcony. Please bring your clothes from the balcony.
మీ ప్రార్థనలు ముగించుకొని అల్పాహారం కోసం రండి. మీ ప్రార్థనలు ముగించుకొని అల్పాహారం కోసం రండి. Finish your prayers and come for breakfast. Finish your prayers and come for breakfast. దీనిని వేరే విధంగా ఫినిష్ your homework అంటే మీ హోంవర్క్ పూర్తి చేయండి, అండ్ కమ్ ఫర్ డిన్నర్ భోజనానికి రండి. బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో డిన్నర్, ప్రేయర్స్ ప్లేస్లో హోంవర్క్, ఈ విధంగా మార్చి రాసుకోవచ్చు. మీ ముఖం సరిగ్గా కడుక్కో. నీ ముఖం సరిగ్గా కడుక్కో. నువ్వు ఇంకా నిద్రపోతున్నట్లు కనిపిస్తున్నావు. నీ ముఖం సరిగ్గా కడుక్కో, నువ్వు ఇంకా నిద్రపోతున్నట్లు కనిపిస్తున్నావు. Wash your face properly, you still look sleepy. Wash your face properly, you still look sleepy. Wash your face అంటే మీ ముఖాన్ని కడుక్కోండి, ప్రాపర్లీ అంటే మీ ముఖాన్ని సరిగ్గా కడుక్కో. ఎందుకు? You still నువ్వు ఇప్పటికీ, లుక్ స్లీపీ అంటే నిద్రపోతున్నట్లు కనిపిస్తున్నావు. అల్పాహారం తిన్న తర్వాత మీ మందు వేసుకోండి. అల్పాహారం తిన్న తర్వాత మెడిసిన్ తీసుకోండి లేదా మందు తీసుకోండి, మందు వేసుకోండి, ట్యాబ్లెట్ వేసుకోండి, ఈ విధంగా చెప్పాలి అనుకుంటే టేక్ your medicine అంటే మీ మందు తీసుకోండి. ఎప్పుడు? ఆఫ్టర్ ఈటింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఆఫ్టర్ ఈటింగ్ లంచ్ లేదా ఆఫ్టర్ ఈటింగ్ డిన్నర్, ఈ విధంగా చెప్పవచ్చు. మీ ఆన్లైన్ తరగతికి సమయం ఆసన్నమైంది. మీ ఆన్లైన్ తరగతికి సమయం ఆసన్నమైంది. The time has come. దేనికోసం? For your online class. The time has come for your online class. Me online తరగతికి సమయం ఆసన్నమైంది, సమయం వచ్చింది, సమయం ఆసన్నమైంది అని చెప్పవచ్చు. మీ ఫోన్ చూస్తూ సమయం వృధా చేసుకోకండి. మీ ఫోన్ చూస్తూ సమయం వృధా చేసుకోకండి. Don't waste time అంటే సమయాన్ని వృధా చేయకండి. ఎందుకు? Looking at your phone. మీరు మీ ఉదయం హోంవర్క్ పూర్తి చేశారా? మీరు మీ ఉదయం హోంవర్క్ పూర్తి చేశారా? Did you finish your morning homework? Morning homework అంటే ఉదయం హోంవర్క్ పూర్తి చేశారా? పూర్తి చేశారా అంటే did you finish. ఇంతకుముందే చెప్పాను, ఆల్రెడీ వేరే వీడియోస్లో కూడా చెప్పాను. పూర్తి చేశారా అంటే ఇది ఆల్రెడీ జరిగిపోయింది, జరిగిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాం. డిడ్ ఉపయోగించినప్పుడు వర్బ్ ఏముంటుంది? వి వన్లో ఉంటుంది. ఫినిష్ అనేది వి వన్ ఫామ్. ఈ విధంగా ఇది ఆల్రెడీ జరిగిపోయింది, డిడ్ ఉపయోగించాలి. డిడ్ ఉపయోగిస్తే వి వన్ ఉపయోగిస్తామని ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకవేళ మర్చిపోయినా కూడా ఇలా ప్రతి వీడియోలో వినడం ద్వారా ఆటోమేటిక్గా మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, అందుకనే చెప్తున్నాను.
మీ స్కూల్ బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. మీ స్కూల్ బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. Check if you have everything. నువ్వు అన్నీ కలిగి ఉన్నావా లేదా అన్నీ పెట్టుకున్నావా? ఎక్కడ, దేని గురించి? In your school bag. Check if you have everything in your school bag. మన దగ్గర ఎక్కువ సమయం లేదు, తొందరపడండి. అంటే మన దగ్గర టైం ఎక్కువ లేదు, తొందరగా రెడీ అవ్వండి, తొందరగా రండి అని అంటాం కదా, దానిని We don't have much time అంటే మన దగ్గర ఎక్కువ సమయం లేదు. Hurry up, తొందరపడండి. Hurry up, తొందరపడండి. మీ బట్టలు ఇంకా తడిగా ఎందుకున్నాయి? మీ బట్టలు ఇంకా తడిగా ఎందుకున్నాయి? మీరు వాటిని సరిగ్గా వేలాడదీయలేదా? సరిగ్గా వేలాడదీయలేదా? ఎందుకు ఇంకా తడిగా ఉన్నాయి అంటారు కదా. Why are your clothes still wet? Why are your clothes still wet? ఎందుకు ఇంకా తడిగా ఉన్నాయి? వెట్ అంటే తడిగా, స్టిల్ అంటే ఇంకా, స్టిల్ వెట్ అంటే ఇంకా తడిగా. Didn't you hang them properly అంటే ప్రాపర్లీ అంటే సరిగ్గా, హ్యాంగ్ దెమ్ అంటే వేలాడదీయు. డిడెంట్ you hang them అంటే సరిగ్గా వేలాడదీయలేదా? వెళ్ళే ముందు నీకు భోజనానికి ఏం కావాలో చెప్పు. వెళ్ళే ముందు నీకు భోజనానికి ఏం కావాలో చెప్పు. టెల్ మీ, చెప్పు. What you want, నీకేం కావాలో. దేనికోసము? For lunch before you go. For lunch before you go. Me bag pack చేసే ముందు, మీ బ్యాగ్ ప్యాక్ చేసే ముందు మీ వాటర్ బాటిల్ నింపండి. మీ బ్యాగ్ ప్యాక్ చేసే ముందు మీ వాటర్ బాటిల్ నింపండి. Fill your water bottle. Fill your water bottle ఎప్పుడు? Before packing your bag. Before అంటే ముందు, ప్యాకింగ్ your bag అంటే మీ బ్యాగు ప్యాక్ చేసే ముందు మీ వాటర్ బాటిల్ నింపండి. స్కూల్ వ్యాను దాదాపు వచ్చేసింది, త్వరగా వెళ్ళు. స్కూల్ వ్యాను దాదాపు వచ్చేసింది, త్వరగా వెళ్ళు. The school van is almost here. The school van is almost here. Almost అంటే దాదాపుగా. త్వరగా వెళ్ళు అంటే హరి అప్. త్వరగా వెళ్ళు, హరి అప్. అరటి పండు తినండి, ఖాళీ కడుపుతో స్కూలుకి వెళ్ళకండి. అరటి పండు తినండి, ఖాళీ కడుపుతో స్కూల్కి వెళ్ళకండి. Eat a banana. Eat a banana అంటే అరటిపండు తినండి. Don't go to school. Don't go to school అంటే స్కూల్కు వెళ్ళకండి. ఎలా వెళ్ళకని చెప్తున్నాము? Don't go to school on an empty stomach. On an empty stomach. నేను నిన్న రాత్రి ఆలస్యంగా నిద్రపోయాను కాబట్టి ఇప్పుడు అలసిపోయాను. నేను నిన్న రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం వల్ల ఇప్పుడు నేను అలసిపోయాను అని చెప్పాలంటే I slept. I slept అంటే నేను నిద్రపోయాను. I slept late అంటే ఆలస్యంగా నిద్రపోయాను. ఎప్పుడు? Last night. I slept late last night. నేను నిన్న రాత్రి ఆలస్యంగా నిద్రపోయాను. కాబట్టి so I am tired now. I am tired now అంటే నేను అలసిపోయాను. త్వరగా రా, మీ అల్పాహారం చల్లబడుతోంది. త్వరగా రా, నీ టిఫిన్ చల్లగైతుంది అని అంటారు కదా, దీనినే కమ్ క్విక్లీ, త్వరగా రా. Come quickly, your breakfast is getting cold. మీ అల్పాహారం చల్లబడుతోంది. Your breakfast is getting cold. నిన్న నువ్వు యూనిఫామ్ వేసుకున్నావా? నిన్న నువ్వు యూనిఫామ్ వేసుకున్నావా? వేసుకున్నావా అన్నాము అంటే ఆల్రెడీ జరిగిపోయింది. Did you wear your uniform yesterday? Did you wear అంటే నువ్వు వేసుకున్నావా? ఏం వేసుకున్నావా? Your uniform అంటే నీ యూనిఫామ్ వేసుకున్నావా? ఎప్పుడు? ఎస్టర్డే. ఎస్టర్డే అంటే నిన్న. ఎందుకంటే ఇది ఆల్రెడీ జరిగిపోయింది. డిడ్ ఉపయోగించాము. డిడ్ ఉపయోగిస్తే వేర్ అనేది ఒక వర్బ్ కాబట్టి ఇది వి వన్లో ఉపయోగించాము. నేను నీ బూట్లు తలుపు దగ్గరే వదిలేశాను, వెళ్ళే ముందు వాటిని వేసుకో. లేదా నేను నీ బూట్లు తలుపు దగ్గరే ఉంచాను, తలుపు దగ్గరే పెట్టాను, వెళ్ళే ముందు వేసుకొని వెళ్ళు, వెళ్ళే ముందు వేసుకో. ఈ విధంగా చెప్పాలి అంటే I left your shoes, వదిలేశాను అన్నాం కాబట్టి లెఫ్ట్ ఉపయోగించాము. కీప్ అని ఉపయోగిస్తే తలుపు దగ్గరే ఉంచాను అని వస్తుంది. I left your shoes ఎక్కడ? By the door. I left your shoes by the door. Put them on before you go అంటే వెళ్ళే ముందు వాటిని వేసుకో. బకెట్లో వేడి నీళ్ళు ఉన్నాయి, అది చల్లారక ముందే వాడండి. బకెట్లో వేడి నీళ్ళు ఉన్నాయి, అవి చల్లారక ముందే వాడుకోండి, వాడండి. There is hot water, అక్కడ వాటర్ ఉన్నాయి, అక్కడ హాట్ వాటర్ ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి? In the bucket. In the bucket. Use it, వాడుకోండి, వాడండి. ఎప్పుడు? బిఫోర్ it cools down, అది చల్లారక ముందే. Cools down. మీకు ఇంకా పది నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి, త్వరగా పూర్తి చేయండి. మీకు ఇంకా కేవలం పది నిమిషాలు మాత్రమే ఉన్నాయి, త్వరగా పూర్తి చేయండి. You only have ten minutes left అంటే నీకు పది నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఫినిష్ క్విక్లీ, త్వరగా పూర్తి చేయండి, త్వరగా పూర్తి చేయండి. మీ ఐడి కార్డు మరియు నోట్బుక్లను తీసుకురావడం మర్చిపోవద్దు. మీ ఐడి కార్డ్ మరియు నోట్బుక్లను తీసుకురావడం మర్చిపోవద్దు. Don't forget, మర్చిపోవద్దు. ఏం మర్చిపోవద్దు? Don't forget to bring your I D card లేదా to bring your text book.
మీ హోంవర్క్ సరిగ్గా ఉందో లేదో నేను తనిఖీ చేస్తాను. మీ హోంవర్క్ సరిగ్గా ఉందో లేదో నేను చెక్ చేస్తాను. I will check. నేను చెక్ చేస్తాను. ఇది ఇంకా జరగలేదు. తనిఖీ చేస్తాను అంటే తర్వాత చేస్తాను అని అర్థం. ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి విల్ ఉపయోగించాము. ఇది కూడా ప్రతి సెంటెన్స్లో చెప్తున్నాను. విల్ ఎక్కడ వస్తే అక్కడ చెప్తున్నాను. ఇది ఫ్యూచర్లో జరగబోయే వాక్యం కాబట్టి విల్ ఉపయోగించాము అని. I will check. నేను చెక్ చేస్తాను. If your homework is correct. If your homework is correct. నీ టిఫిన్ బాక్స్ని నీ బ్యాగ్లో పెట్టుకున్నావా? నీ టిఫిన్ బాక్స్ని నీ బ్యాగ్లో పెట్టుకున్నావా? Did you put your tiffin box in your bag? Did you put your tiffin box in your bag? Me bus ఐదు నిమిషాల్లో వస్తుంది. ఇప్పుడు ఆలస్యం చేయకండి. మీ బస్సు ఐదు నిమిషాల్లో వస్తుంది. ఇప్పుడు ఆలస్యం చేయవద్దు. Your bus will arrive in five minutes. Your bus will arrive in five minutes. ఐదు నిమిషాల్లో వస్తుంది. Don't be late now. ఇప్పుడు ఆలస్యం చేయకండి. ప్రతిరోజు బడికి వెళ్ళే ముందు లేదా ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళే ముందు నువ్వు బాగా తినాలి. నువ్వు బాగా తినాలి. You should eat well. మీరు తినాలి, బాగా తినాలి, మంచిగా తినాలి అంటే వెల్, ఈట్ వెల్. ఎప్పుడు? Before going to school every day. Before going to school every day అంటే ప్రతిరోజు. You should eat well before going to school every day. మీ బ్యాగులో మాస్క్ మరియు శానిటైజర్ ఉంచుకోండి. మీ బ్యాగులో మాస్క్ మరియు శానిటైజర్ ఉంచండి. Keep your mask and sanitizer in your bag. Keep అంటే ఉంచు, ఉంచండి అని అర్థం వస్తుంది కాబట్టి keep your mask and sanitizer ఎక్కడ? In your bag. ఉదయం అనవసరంగా ఫ్రిడ్జ్ తెరవకండి. ఉదయం అనవసరంగా ఫ్రిడ్జ్ తెరవకండి. Don't open అంటే తెరవవద్దు. ఏం తెరవద్దు? Don't open the fridge unnecessarily. అనవసరంగా. ఎప్పుడు? ఇన్ the morning అంటే ఉదయం. Don't open the fridge unnecessarily in the evening. Evening అంటే సాయంత్రం అనవసరంగా ఫ్రిడ్జ్ తెరవకండి. నేను నీ బట్టలు ఇస్త్రీ చేసి మంచం మీద పెట్టాను. నేను నీ బట్టలు ఇస్త్రీ చేసి మంచం మీద పెట్టాను. I ironed your clothes. I ironed నేను ఇస్త్రీ చేశాను. ఎవరివి? నీ బట్టలు. Your clothes. And put them on the bed. Put them on the bed. I ironed your clothes and put them on the bed. నేను నీ బట్టలు ఇస్త్రీ చేసి మంచం మీద పెట్టాను. సో ఇదండి ఈ వీడియో. ఉదయం లేవడం దగ్గర నుండి స్కూల్కి వెళ్ళేంత వరకు పిల్లలతో ఇంటి దగ్గర, స్కూల్ దగ్గర ఏ విధంగా పెద్ద పెద్ద వాక్యాలను ఉపయోగిస్తామనేది ఈ వీడియోలో చెప్పాను. ఇది Part one వీడియో మాత్రమే. మరెన్నో వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.